భీమడోలు రైల్వే స్టేషన్లో ఎక్స్ప్రెస్ రైళ్లు నిలుపుదల చేయాలని ద్వారకా తిరుమల చినవెంకన్న భక్తులు కోరుతున్నారు. ద్వారకా తిరుమల క్షేత్రానికి కేంద్రంగా కేవలం 16 కిలోమీటర్ల దూరంలో ఉన్న భీమడోలు రైల్వే స్టేషన్ వద్ద సాధారణ రోజుల్లో వందలాది మంది, శని ఆదివారాలు ప్రత్యేక రోజుల్లో వేల సంఖ్యలో శ్రీవారి భక్తులు, స్థానిక గ్రామాల ప్రజలు రైలు దిగి ఆటోలు, బస్సుల్లో ద్వారకా తిరుమల క్షేత్రానికి చేరుకుంటారు. అదేవిధంగా భీమడోలు పరిసరాల 30 గ్రామాల ప్రజలు ఈ రైల్వే స్టేషన్ను ఉపయోగిస్తారు. ఇంత ప్రత్యేకత కలిగిన భీమడోలు రైల్వే స్టేషన్లో ఎక్స్ప్రెస్లు నిలుపుదల చేయకపోవడం సుదూర ప్రాంతాల నుంచి వచ్చే చినవెంకన్న భక్తులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, రాష్ట్రంలోనే ప్రత్యేకత కలిగిన ద్వారకా తిరుమల క్షేత్రానికి వచ్చే భక్తుల సౌలభ్యం కోసం అన్నవరం వలె అధిక సంఖ్యలో ఎక్స్ప్రెస్ రైళ్లు ఆపాలని కోరుతున్నారు. కేవలం తిరుమల, సింహాద్రి ఎక్స్ప్రెస్లు నిలిచే ఈ స్టేషన్లో కనీసం కాకినాడ, తిరుపతి, జన్మభూమి, రత్నాచల్ వంటి ఎక్స్ప్రెస్ రైళ్లు ఆపాలని, తద్వారా చినవెంకన్న భక్తులకు, భీమడోలు పరిసర ప్రాంతాలకు చెందిన 30 గ్రామాల ప్రజలకు, యువత, ఉద్యోగులు, వ్యాపారులు, సామాన్యులకు ఊరటనిస్తుందని పలువురు ప్రయాణికులు తెలిపారు. గుండుగొలను రావులపాలెం, అదేవిధంగా గుండుగొలను కొవ్వూరు హైవేలకు అనుసంధానంగా ఉండే భీమడోలు రైల్వే స్టేషన్ను అభివృద్ధి చేసి మెరుగైన సౌకర్యాలు కల్పించాలని, ఎక్స్ప్రెస్ రైళ్లు ఆపించాలని ఏళ్ల తరబడి స్థానికులు కోరుతున్నారని, ఇటీవల ఏలూరు పర్యటనకు వచ్చిన గవర్నర్కు, ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్కు సమస్యను తెలిపినట్లు స్థానికులు తెలిపారు. సనాతన ధర్మ పరిరక్షణ కృషి చేస్తామని తెలిపే బీజేపీ నేతలు ద్వారకా తిరుమల చినవెంకన్న భక్తుల సౌకర్యార్థం భీమడోలు స్టేషన్ వద్ద ఎక్స్ప్రెస్ రైళ్లు నిలుపుదల కృషి చేయాలని శ్రీవారి భక్తులు కోరుతున్నారు.
భీమడోలు రైల్వే స్టేషన్ అటువంటి ఈ స్టేషన్లో నిత్యం కొన్ని వందల మంది భక్తులతో ఎప్పుడు కళకళలాడి ఈ భీమడోలు రైల్వే స్టేషన్లో ద్వారకా తిరుమల వెళ్ళేటువంటి భక్తులకి వెళ్ళడానికి రావడానికి, అలాగే నిత్యం వందలాది మంది వేరే వేరే గ్రామ పట్టణాలకు వెళ్ళే కూలీలు కానీ లేకపోతే ఉద్యోగులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా అసౌకర్యంగా ఉందండి. 2-3 ఎక్స్ప్రెస్లను ఆపవలసిందిగా మేము గవర్నమెంట్ వారికి విన్నవించుకుంటున్నాం. అలాగే చిన్న చిన్న స్టేషన్లో కూడా పెద్ద పెద్ద రైల్వే ఎక్స్ప్రెస్లు ఆపుతున్నారు. కానీ ఇంత పెద్ద మెయిన్ పాయింట్లో ఉన్నటువంటి ఈ భీమడోలు రైల్వే స్టేషన్లో 1-2 మినహాయిస్తే తప్ప ఈ ఎక్స్ప్రెస్లు ఆగట్లేదు. తాడేపల్లి గూడెం కానీ దిగవలసి ఎక్కవలసి వస్తుంది ఎక్స్ప్రెస్ ట్రైన్స్ కావాలనుకుంటే కనుక. కానీ మన భీమడోలు స్టేషన్లో మాత్రం ఆగడం లేదు. మా ఈ విన్నపాన్ని ప్రభుత్వం వారు, అధికారులు వారు గుర్తించి ఈ భీమడోలు రైల్వే స్టేషన్ని కనీసం 2-3 ఎక్స్ప్రెస్ ట్రైన్స్ ఆగేటట్టు మీరు చర్యలు తీసుకుంటారని మేము మీకు సగర్వంగా కోరుకుంటున్నాం.
ఎక్స్ప్రెస్లు ఆపితే బాగుంటుందని చెప్పి నేను నాయకులను కోరుకుంటున్నాను. ప్రజలు బాగా ఇబ్బందులు పడుతున్నారు. చుట్టుపక్కల 30 గ్రామాలకి ఇదే మెయిన్ రైల్వే స్టేషన్. ముఖ్యంగా ద్వారకా తిరుమల వెళ్ళే ప్రయాణికులు ఇక్కడే దిగి ప్రయాణించాల్సి వస్తుంది. అందుకే ఎక్స్ప్రెస్ ఆపాలని మరి మరి నేను అడుగుతున్నాను. ఎక్స్ప్రెస్ లేకపోయిన వల్ల ఎప్పుడు వచ్చే ప్యాసింజర్ ట్రైన్లకి వస్తున్నారు. దానివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కనీసం 2-3 ఎక్స్ప్రెస్ లైన్ ఆపితే కనుక బాగుంటది.
భీమడోలు రైల్వే స్టేషన్లో ఎక్స్ప్రెస్ ఆపాలి. ప్రయాణికులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారండి. ప్రభుత్వం ఆదుకుని ఎక్స్ప్రెస్ ఆపాలండి. ఓన్లీ ప్యాసింజర్ లేకపోతే ఎక్స్ప్రెస్ ఆపాలండి. 2-3 ఎక్స్ప్రెస్ ఆపాలండి.
చుట్టుపక్కల 30 గ్రామాల్లో ప్రయాణికులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారండి.
భీమడోలు రైల్వే స్టేషన్ ప్రయాణికులకు ఇబ్బంది అవుతుంది. ఎక్స్ప్రెస్ లాగాలని కోరుకుంటున్నాం. దిగే ప్రయాణికులకు ఇబ్బంది అవుతుంది. బళ్ళు మారి మారి రావాల్సి వస్తుంది. కనుక భీమడోలు ఇక్కడికి వచ్చే ప్రయాణికులకు ఎక్స్ప్రెస్ ఆగాలని కోరుకుంటున్నాము.